హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం అల్లుడికి విందు అనే చందమామ కథని చెప్పుకుందాం. అనగా అనగా ఒక ఊళ్ళో గయ్యాళి పిచ్చమ్మ అనే పేరు గలామె ఉండేది. ఆమె భర్త చనిపోయేటప్పుడు ఇచ్చిన 2 ఎకరాల భూమి అమ్మి ఒక్కగానొక్క కూతురు పెళ్లి చేసి అత్తవారింటికి పంపింది. ఇక తన కల్లా మిగిలింది ఒక చిన్న చిల్లులు పడ్డ పెంకుటిల్లు అంతే. తినటానికి కూడా గడవటం కష్టంగా ఉండటం వల్ల ఒక పూటకు తింటే ఇంకో పూట పస్తులుంటూ ఆవిడ గడుపుకొస్తోంది. కానీ ఆవిడ నోరంటే ఇరుగు పొరుగు అంతా భయపడేవారు. దీపావళి పండగ 2 రోజులుందనగా అల్లుళ్ళు అత్తవారిండ్లకు వచ్చారు. పిచ్చమ్మ పక్కింటి అల్లుడు కూడా వచ్చాడు. అల్లుడొస్తే ఆ పూటకు తిండి పెట్టలేని పిచ్చమ్మ అల్లుణ్ణి రమ్మని ఎలా వ్రాస్తుంది? దిగులుగా అందరి అల్లుళ్ళని చూస్తూ కూర్చుంది పిచ్చమ్మ. కూతురు జాబు వ్రాసింది. అందులో తన భర్త ఊళ్ళో లేడని, పై ఊళ్లకు వెళ్ళాడని, దీపావళికి రావడానికి వీలుండదని రాసింది. పిచ్చమ్మకు కొంతవరకు మనసు కుదుటపడింది. ఎవరో అడిగితే మా అల్లుడు పని మీద పట్నం వెళ్ళాడు, పెద్ద పండక్కొస్తాడు అని కోతలు కోసింది. ఆనాడు దీపావళి పండగ. పొద్దుటే అందరూ దీపావళి పిండి వంటలు చేస్తూ లోపల ఎవరి పని మీద వాళ్ళున్నారు అన్ని ఇళ్లల్లోనూ. పాపం పిచ్చమ్మ ఒక్కతే మాత్రం చెంపన చెయ్యి పెట్టుకుని బయట పంచలో కూర్చుంది. వండటానికి నూకల్లేవు. పండగ చేసేవాళ్ల ముఖాలు చూడాల్సిందే. ఏదో బండి చప్పుడయింది. తొంగి చూసింది. బండిలోంచి దిగుతున్నాడు అల్లుడు. గయ్యాళి పిచ్చమ్మకు ముచ్చెమటలు పోశాయి. నోట మాట రాలేదు. ఎలాగో కాళ్లకు నీళ్ళిస్తూ ఊళ్ళో లేవని ఆ అమ్మాయి వ్రాసింది బాబూ అన్నది. అల్లుడు ముఖం కడుక్కుంటూ అవును, పై ఊళ్లకు పని మీద వెళ్ళాను. నేడు రేపు ఈ ఊళ్ళో పని చూసుకుని వెడతాను ఇంటికి అన్నాడు. పిచ్చమ్మకు ఏమీ పాలుపోలేదు. ఆ పూట పొయ్యి మీద పిల్లి లేచే సూచనలు కనిపించలా. పండగపూట బియ్యం అప్పు ఎవరిస్తారు? ఎవరిని అడగడం? ఇంతకు ముందిచ్చిన వారికి తీరిస్తేగా. ఎల్లాగోల్లాగా ఆ పూటకైనా ముందు అల్లుడికి భోజనం పెట్టాలి. పిచ్చమ్మకు ఒక ఉపాయం తట్టింది. వెంటనే తను చేత్తో వడికి నేయించి అట్టే పెట్టిన 8 గజాల ఖద్దరు చీర కట్టుకుని పక్కింటి వాళ్ల ఇంటికి వెళ్ళింది. అల్లుడు బయట పంచలో పడుకుని పెంకులు లెక్కబెడుతున్నాడు. పిచ్చమ్మ పక్కింటి తలుపు తట్టింది. లోపల పనిచేసుకుంటున్న వాళ్ళు పిచ్చమ్మ తలుపు తట్టగానే ఆ ఇంటామె తలుపు తీసింది. పిచ్చమ్మ లేని నవ్వు అంతా నవ్వుతూ వాళ్ళింటో ఒక మూల పెద్ద వడ్లరాసి ఉంటే దాని మీద పోయి కూర్చుంది చిన్నపిల్లలాగా. ఆ ఇంటావిడ చాప తెచ్చివేసి కూర్చోమంది. పర్వాలేదు, నాకు వడ్ల వాసన అంటే ఇష్టం, ఇక్కడ కూర్చుంటాలే, మంచి వడ్లు ఎన్ని పుట్లొచ్చాయి అంటూ పిచ్చమ్మ వడ్ల మీద బంతిలాగా దొర్లుతూ కూర్చుంది. ఇంటావిడ రెండు మాటలు మాట్లాడి ఇప్పుడే వస్తానంటూ వంటింటోకి వెళ్ళింది. నేను మళ్ళీ వస్తానంటూ ఆవిడ అటు పోగానే పిచ్చమ్మ చీరకు అంటుకున్న వడ్లతో ఇంటికొచ్చి గబగబా లోపలికెళ్ళి నట్టింట విదిలించింది. దాదాపు ఒక మానెడు వడ్లు రాలాయి. బతుకు జీవుడా అనుకుని అవి దంచడం మొదలెట్టింది. ఇదంతా అల్లుడు చూస్తూనే ఉన్నాడు. తర్వాత ఆవిడ దొడ్లో కాసిన తోటకూర కూడా వండి అల్లుడికి మధ్యాహ్నం 2 గంటలకు భోజనం పెట్టింది. అల్లుడు భోంచేసి బయట పంచలోకి వచ్చాడు. పక్కింటి ముసలాయన పంచచూరుకు గుమ్మటం కడుతూ, ఏమండీ ఎప్పుడు రావడం, భోజనం అయిందా అని అడిగాడు. అల్లుడు తేంచుతూ, ఆ అయ్యిందండి, ఊళ్ళో వాళ్ళ వడ్ల పుణ్యాన, మా అత్త చీర పుణ్యాన ఎల్లాగోల్లాగా అన్నాడు. ముసలాయనకేమీ అర్థం కాక తల ఊపి ఊరుకున్నాడు. అయితే అల్లుడికి అత్తగారి పరిస్థితి చూసి జాలేసింది. అతను ఒక నిర్ణయానికి వచ్చి ఆ రోజు సాయంకాలమే అంగడికి వెళ్ళి ఒక బస్తాడు బియ్యం, కొన్ని కూరగాయలు, పప్పులు ఉప్పులు, మరికొన్ని పిండి వంటలు, తినుబండారాలు కొని అత్తగారికిస్తూ, అత్తయ్య ఇది పండక్కి నా కానుక, తీసుకోండి అని చెప్పి ఇచ్చాడు. అల్లుడి మంచితనానికి గయ్యాళి పిచ్చమ్మ ఎంతగానో సంతోషించింది. ఇదండి అల్లుడికి విందు అనే చందమామ కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. యుక్తి అనే కథని విందాం. అనగా అనగా ఒక రాజు ఉండేవాడు. అందరి రాజుల్లాగానే మన రాజుగారింట్లో కూడా లెక్కలేనంత డబ్బు, రత్నాలు, మొహరీలు, వెండి గిన్నెలు, బంగారు గిన్నెలు, ఒకటేమిటి విలువైన వస్తువులన్నీ ఉన్నాయి. రాజుగారి దగ్గర ఎంతోమంది నౌకర్లు, చాకర్లు కూడా ఉండేవారు. ఇంతమంది ఉన్నా ఎప్పుడూ రాజుగారింటో దొంగతనం జరగలేదు. అసలు ఆ రాజ్యంలోనే ఎన్నడూ దొంగతనం జరగలేదు. హాయిగా రాజ్యం ఏలుతున్నాడు రాజు. ఇలా ఉండగా ఒక రోజున రాజుగారి ఇంటో ఒక బంగారపు గిన్నె పోయింది. ఎన్నడూ తన ఇంటో దొంగతనం జరిగి ఉండకపోవటం చేత రాజుగారు గిన్నె పోయేసరికి చాలా విచారించారు. దొంగని పట్టటం ఎలాగా అని ఆలోచించటం మొదలెట్టారు. అలా ఆలోచించగా ఆలోచించగా రాజుగారికి ఒక చక్కటి యుక్తి తోచింది. వెంటనే తన నౌకర్లందరినీ పిలిపించారు. అంతా వచ్చి రాజుగారి ఎదుట నిలబడ్డారు. ఇన్ని సంవత్సరాల నుంచి రాజ్యం ఏలుతున్నా ఎన్నడూ నా రాజ్యంలో దొంగతనం జరగలేదు. అలాంటిది ఇవాళ ఉన్నట్టుండి నా ఇంట్లోనే బంగారపు గిన్నె పోయింది. ఈ దొంగతనం చేసింది ఎవరో బయటపడతారా లేదా అని రాజు గద్దించి అడిగాడు. నౌకర్లందరూ ఎవరి మటుకు వారు మాకు తెలియదంటే మాకు తెలియదు అన్నారు. అప్పుడు రాజుగారు 10 అంగుళాల పొడుగు గల కర్రపుల్లలు వాళ్ళందరికీ తలా ఒకటి ఇచ్చాడు. ఇచ్చి, మీలో ఎవరైతే గిన్నె దొంగిలించారో వాళ్ళ కర్రపుల్ల రేపు తెల్లారేసరికి ఒక అంగుళం పెరుగుతుంది. మీరంతా మళ్ళీ రేపు ఉదయం మీ మీ కర్రపుల్లలను నాకు చూపించాలి. ఎవరి కర్రపుల్ల పెరిగి ఉంటే వాళ్ళు దొంగతనం చేసినట్లు తేలుతుంది అన్నాడు. సరేనని అంతా తలొక కర్రపుల్ల తీసుకుని ఇళ్లకు వచ్చేశారు. గిన్నెను దొంగిలించిన నౌకరు ఇలా అనుకున్నాడు. గిన్నె దొంగిలించింది నేనే గనక నా కర్రపుల్ల రేపు పొద్దుటికి అంగుళం పెరుగుతుంది గదా. అందుకని ఇప్పుడే ఒక అంగుళం ముక్క నా కర్రపుల్లలో కోసివేశానంటే తెల్లారేసరికి మళ్ళీ మామూలుగా 10 అంగుళాలే ఉంటుంది కదా. ఇంకా రాజుగారు నేనే దొంగతనం చేసినట్లు ఎలాగు కనుక్కుంటారు అని. ఇలా అనుకుని ఆ నౌకరు ఆ కర్రపుల్లలో ఒక అంగుళం ముక్క కోసేసి నిశ్చింతగా నిద్రపోయాడు. తెల్లవారి అందరితో పాటు ఈ నౌకరు కూడా రాజుగారి ఎదుటికి వెళ్ళాడు. అందరి కర్రపుల్లలు ఇదివరకటిలాగానే 10 అంగుళాలు ఉన్నాయి. పాపం మన నౌకరు కర్రపుల్ల 9 అంగుళాలే ఉండటం చేత రాజుగారి చేతిలో పట్టుబడిపోయాడు. వాడు తను చేసిందంతా బయటపెట్టి గిన్నె తిరిగి తెచ్చి ఇచ్చేశాడు. తర్వాత రాజు ఆ నౌకరుకు శిక్ష విధించి చెరసాలలో వేశాడు. చూసారా, యుక్తి వల్ల ఎలాంటి కఠినమైన పని అయినా సాధించవచ్చు. ఇదండి యుక్తి అనే చందమామ కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చెయ్యండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.